హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అందరూ క్షేమంగా ఉండాలండి, అందులో నేను ఉండాలి. ఈ వీడియోలోనండి 10 నిమిషాల్లో చక్కటి స్వీటుని తయారు చేసుకుని దాని పిల్లలకి, అలాగేనండి జర్నీ చేస్తాం కదా, అంటే ప్రయాణాలు చేస్తూ ఉంటాము యాత్రలకని దీనికని దాని, అటువంటప్పుడు కూడా పట్టుకెళ్ళచ్చండి. అటువంటి పదార్థాన్ని మీకు చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేమిటంటే Bread sweet. అంటే బ్రెడ్ అనేది ఒకదాన్ని మనం బజార్ నుంచి తెచ్చుకుంటే సరిపడుతుంది. అంటే అస్తమానం ఇలాంటివి ఏమీ చేసుకోము, ఏ నెలకో ఓ 2 నెలలకో లేకపోతే ఎక్కడికైనా యాత్రకు వెళ్తున్నప్పుడు ఇలాంటివి చేసి పట్టుకెళ్ళటం వలన మనం చక్కగా బయట తిండి తినక్కర్లేదండి. పట్టుకెళ్ళడం కూడా చాలా సులువుగానే పట్టుకెళ్ళచ్చు. కాబట్టి చాలా తక్కువ సమయంలో మంచి మధుర పదార్థాన్ని తయారు చేసుకుంటాము. కాబట్టి మనం బ్రెడ్ స్వీట్ని ఎలా తయారు చేయాలి ఏమిటి అనేటువంటి దానిలోకి వెళ్ళిపోదామండి. అయితే నేను బ్రెడ్ అనేది మిల్క్ బ్రెడ్ తెచ్చుకోకండి, సాదా బ్రెడ్డే తెచ్చుకోవచ్చు, సాదా బ్రెడ్డే బాగుంటుంది. ఈ బ్రెడ్లోను కొన్ని పీసులు వాడాము, నిన్ననే తెచ్చుకొచ్చాము. ఇదిగోండి, ఇది 6 పీసులు ఉన్నాయి, 6 8 ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా స్వీట్ కింద చేసేస్తాను. మరి ఈ స్వీట్ ఎన్నాళ్ళు నిలవ ఆగుతుంది అని మీకు అనుమానం రావచ్చండి. 5 నుంచి 8 రోజుల దాకా, అంటే తడి అది ఏమీ లేకుండా ఉంటే వారం రోజులు చక్కగా దాని యొక్క కమ్మతనాన్ని పోగొట్టకుండా మంచిగా ఉంటుందండి. అర్థమైంది కదా? అటువంటి వారం రోజుల పాటు నిలవ ఉండేటువంటి స్వీటుని మీకు చూపిస్తున్నాను. అయితే ఈ బ్రెడ్ అనేటువంటిది ఇలాగేమీ కట్ చేయక్కర్లేదండి. దీని పరంగానే మనము నూనెలో వేయించుకోవచ్చండి. నూనెలోనే వేయించుకోవాలా, లేకపోతే నూనె అంటే అండి చాలా కొంతమంది నూనె ఐటమ్స్ ఎక్కువ తినము ఇలా అలా అని చెప్తారండి. అటువంటప్పుడు ఒక పెనాన్ని తీసుకునండి. ఆ పెనం సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుని బ్రెడ్ను కాల్చుకోవచ్చండి. నెయ్యి ఇష్టమైతే నెయ్యితో కాల్చుకోండి. నూనె నెయ్యి మేము అసలు తినమండి, మాకు సహించదనుకున్న వాళ్ళు నూనెతోటి తయారు చేసుకోవచ్చండి. అయితే ఇలా తయారు చేసుకున్న దాన్ని ఏం చేయాలి? చక్కెర అనేటువంటిది పాకం పట్టుకోవాలి. మరి చక్కెర, మేము చక్కెర కూడా తినమండి, చాలా తగ్గించేసి అంటే బెల్లం పాకం పట్టుకొని బెల్లం పాకంలో కూడా వేసుకోవచ్చు. దేని రుచి దానికే ఉంటుందండి. అయితే నేను ఇప్పుడు మీకు చూపించేది చక్కెర పాకంతో చూపిస్తున్నాను. కొంతమందికి షుగర్లు అవి ఉంటాయి కాబట్టి వాళ్ళు బెల్లంతో తయారు చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి మా ఇంట్లో నాకు కానీ ఈయనకి కానీ షుగర్ అనేటువంటిది ఏమీ లేదు కాబట్టి నేను షుగర్తో తయారు చేస్తున్నానంటే చక్కెరతోటే తయారు చేస్తున్నాను. ఇలాంటి కప్పు అండి, కప్పు కనపడింది కదండి, ఈ కప్పుతోటి ఈ 8 పీసులకి చక్కగా 2 కప్పులు చక్కెర పోసుకోవాలి. ఎన్ని కప్పులు చక్కెర చూశారు కదా, 2 కప్పులు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరి ఈ చక్కెర ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ గిన్నెలోకి తీసుకున్న తర్వాత చక్కెర మునిగేటట్లుగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే పాకం వస్తుందండి. పాకాన్ని మీడియంలో పెట్టుకుని పాకం తెచ్చుకోవచ్చండి. ఇది ఏమిటని మీరు అనుకోవచ్చు, చిలకండి, అంటే చక్కెరతో తయారు చేసిన చిలకండి. మా ఇంట్లో ఉంటే అవి వేసేసాను కాబట్టి. ఇప్పుడు ఈ పాకం అనేటువంటిది మరీ లైట్ పాకం పనికిరాదండి, కొంచెం తిక్కుగానే ఉండాలి. ఇలా పట్టుకుంటే బాగా అంటుకుంటున్నట్టుగా ఉండాలండి. కొంచెం ముదురు పాకం వస్తే చాలా బాగుంటుంది అదనమాట. పాకం వచ్చాక నేను మరి పాకంలో ఏం వేసుకుంటే బాగుంటుంది అని మీరు అనుకోవచ్చు. ఇలాచీ పొడి ఒకటి వేస్తే సరిపడుతుందండి. ఇంకా పాకం తెల్లగా రాకుండా ఉండాలంటే చిన్న నిమ్మకాయ చెక్క కూడా పిండుకోవచ్చండి. అర్థమైంది కదా, అదనమాట. పాకం రెడీ అయ్యాక చూపిస్తాను. ఇదిగోనండి పాకం చక్కగా బంకగా ఉంది. అంటే మరీ లేత పాకం వస్తే వాసన రావటానికి అవకాశం ఉంటుంది. మా చక్కగాను మరీ ముదురు పాకం అవసరం లేదు. ఇలా తీగల చేతి పట్టుకుంటే ఇలా అంటుకుంటే సరిపడుతుంది. ఇగో చూసారండి, ఇలాగా అంటుకుంటుందో లేదో ఇలాగా చూసుకోవాలని. ఇంకా అంటుకోవటం లేదు, కొంచెం ఇంకా ఉంది అనుకుంటే ఇంకో 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపడుతుందండి. ఈ 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మనం కిందకి దింపేశాక కొద్దిగా ఇలాచీ పొడి వేసేసుకుంటే, ఒక నేతి బొట్టు వేసుకుంటే సరిపడుతుంది, బాగుంటుంది నెయ్యి వాసన. అయితే అండి మరి కిస్మిస్లు కానీ జీడిపప్పులు కానీ కావాలా అంటే అండి, నేను అవి ఎప్పుడు నేను చేస్తూనే ఉంటానండి, పిల్లలకి బాగా చేసి పెట్టేదాన్ని. అయితే కొంతమంది జీడిపప్పులు కిస్మిస్లు కావాలంటే ఈ మధ్యలోకి కొంచెం గుచ్చుకుని పెట్టుకోండి. నేను ఎప్పుడూ అవి వేసేదాన్ని కాదండి. ఓ బ్రెడ్ తెచ్చుకుని రావటం, ఇలా చక్కెర పాకం పట్టడం, కొంచెం నెయ్యి ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంది, ఓ నెయ్యి బుట్ట వేయటం, ఇలాచీ పొడి వేయటం, చేసి పెట్టడం ఓ 2 రోజులు 3 రోజులు తిన్నదాన్ని బట్టి మా ఇంట్లో ఉండేది. మళ్ళీ ఓ 2 నెలలకో 3 నెలలకో ఎప్పుడో మళ్ళీ పిల్లలు అడిగితే గుర్తుకొచ్చి మళ్ళీ 2-3 నెలల దాకా చేయటం ఉండేది కాదు. అలా చేసి పెడుతూ ఉంటే రకరకాలుగా అన్ని పోషక విలువలు వెళ్తాయండి. ఏది తినద్దు అని ఉండదండి. ఎప్పుడో ప్రతిసారి మైదా తింటూనే ఉంటే పేగులకు పట్టేస్తుందండి. అలా కాకుండా ఏ నెలకో 2 నెలకో ఒక్కొక్కసారి తింటూ ఉండటం వల్ల నష్టం లేదు. అలా మైదా తిన్నప్పుడు ఏం చేయొచ్చు అంటే అండి, చింతపండు చారు అనేది తాగితే కనుకనండి లోపలకు పేగులకు పట్టుకున్న మైదా అంతా కూడా క్లీన్ చేసేస్తుందండి. మన ఇత్తడి గిన్నెకి చూడండి, చింతపండు గుజ్జు కొద్దిగా వేసి నీళ్ళు పోసి అడగంటిని గిన్నెకి చేస్తే ఎలా క్లీన్ అయిపోతుందో, మన పొట్టలు కూడా ఆ చింతపండు చారు వల్ల మైదా తిన్న పొట్ట ప్రేగులకంతా కూడా క్లీన్ అనేటువంటిది అయిపోతుంది, అంటే శుభ్రపరిచేస్తుంది. ఇది ఈ చిట్కాని మీరు గమనిస్తే మనం ఎప్పుడైనా మైదా తింటే కనుకను ఆ చారు చుక్క కనుక తాగేస్తే సరిపడుతుంది. ఇప్పుడు చక్కెర పాకం బాగా వచ్చేసింది. మీకు చూడండి చక్కగా కనపడుతుంది, చూసారా? మీకు చూపిస్తున్నాను జాగ్రత్తగా. చక్కగా ఇలా తీగలా బంకలా అంటుకుంటుంది. ఇది పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసి నేను నూనె మూకుడు దీని మీదకి పెట్టుకుంటున్నానండి. కొంచెం వేడెక్కేదాకా మీడియంలోకి పెడతానండి. తర్వాత ఇది సిమ్లోకి మార్చే కాల్చుకోవాలండి, అదనమాట. ఇందులోకి చిన్న ఇలాచీ పొడి, తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. అంజాయింపుగా వేస్తున్నాను. మీకంటే కొంచెం ఇదిగో చూసారండి, ఒక పావు టీ స్పూను పడింది. ఇదేంటంటే చక్కెరతోటి ఆడుకున్నటువంటి ఇలాచీ పొడి అనమాట అండి. తొక్కలతోటి ఆడేస్తాను, జల్లించుకుంటాను. అందుకోసమని ఇంకా తొక్కలు ఎవరికి అడ్డు రాదు, చాలా బాగుంటుంది. ఇక నెయ్యి ఒక స్పూను వేస్తున్నానండి, చూసారా? అది ఇది ఏమిటో తెలుసా అండి, చక్కెరదే. అంటే చిలకలు, హంసలు, పన్నీర్ బుడ్లు అలాంటి పెళ్ళిళ్ళకి ఇస్తూ ఉంటారు కదండి, వియ్యపురాలకి, ఆడపడుచులకి, మేనకి, అలా వచ్చిందనమాట అండి. అందుకోసం నేను మీకు చక్కెర వేసి చూపించకుండా చక్కెర కొలత చెప్పేశాను. ఇలాంటివి 2-3 గడ్డలు ఉంటే వేసుకుని, ఇది ఇంకొకటి ఉండిపోయింది, ఇంకో రకం స్వీట్ ఏదో చేసినప్పుడు వాడుకుంటానన్నమాట. అర్థమైందా అండి? అది ఇక నూనె కాగిన తర్వాత బ్రెడ్ కాల్చి అందులోకి వేసి తీయటం అనేది చూపిస్తానండి. ఇదిగోండి, నూనె సమానంగా కాగింది. ఈ పీస్ వేసి చూశాను. ఇప్పుడు మనం మీడియంలో సిమ్లోకి మార్చేసాను. దీన్ని హైలో పెట్టుకోవద్దండి, ఇలాగే పెట్టుకుని ఇలా ముంచుకుని కాల్చుకోవాలి. అయితే మీకు అందరికీ అనుకుంటారు నూనె బాగా పీల్చేస్తుందేమో అని, అస్సలు నూనె అనేటువంటిదే పీలవదండి, దీనికి నూనె అంటదనమాట. అర్థమైంది కదా? అలాగా మన ఈ బ్రెడ్ని, లేదు మాకు అసలు నూనె ఇష్టం ఉండదండి, మేము కాల్చుకోం ఇలా చెయ్యమంటే మీరు పెనం పెట్టుకుని చక్కగా పెనం వేడెక్కాక బ్రెడ్ వేసి ఆ బ్రెడ్ని తిప్పుతూ బాగా కాల్చిన తర్వాత పాకంలోకి వేసి, మరి కాల్చిన తర్వాత అండి చుట్టూరు ఒక నెయ్యి కానీ నూనె చుక్క కానీ వేసుకోండి, అది చాలా బాగుంటుంది అన్నమాట. అర్థమైంది కదండి. వేగిన తర్వాత పాకంలోకి వేసేసి తీయటం కూడా చూపిస్తానండి. ఇదిగోండి బ్రెడ్ పీస్ వేసాను చూడండి. ఇలా అనుకుంటూ చక్కగా ఎక్కువ నూనె ఏమీ పెట్టుకోక్కర్లేదు, నూనె అనేది ఎక్కువగా లాగదు. ఇలా పెట్టుకుంటూ కొంచెం జాగ్రత్తగా తిప్పుకోండి, విరిగిపోకుండా తిప్పుకోండి. ఒక స్పూన్లో అయితే పెట్టుకోండి, మీకు కొంచెం ఇదిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. దోరగా వేగాలండి, దోరగా వేగితేనే బాగుంటుంది. మనం ఏదైనా వంట చేస్తున్నాడప్పుడు అప్పుడు కాస్త దైవస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ దైవస్మరణ వల్ల పిల్లలకి చక్కగా ఆరోగ్యం కూడా చేకూరుతుందండి. మంచి ఆలోచనలు అనేటువంటిది రావటం జరుగుతుందండి. ఇప్పుడు అంటే మనకి నోటుకొచ్చిందండి, నేనైతే ఓం సాయిరామ్ సాయిరామ్ అనుకుంటా, కొంతమంది శ్రీమాత్రే నమః అనుకుంటుంటారు, కొంత జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా ఏదో నోట్లో అనుకుంటూ చేసుకుంటూ ఉంటే అండి మంచిది. ఎందుకంటే దోషరహితమైనటువంటి అంటే దోషాలు ఏవైనా ఉంటే కనుకను ఆ దోషం అనేటువంటిది పోయి చక్కగా మనకి మంచిని చేకూరుస్తుంది. మంచి ఆలోచనలతో కూడా ఉంటామన్నమాట అండి. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒక సాధువు దొంగ కథ అనేటువంటిది ఒకటి ఉంటుంది. సమయాను సందర్భానుసారంగా మీకు ఆ కథని చెప్తా అండి. వింటున్నంతసేపు నవ్వుగాను మనసులో చక్కగా ఒక రకమైన ఇదిగాను అనిపిస్తుంది. అటువంటి కథ చెప్తానండి. అయితే ఇగో చూసారు, ఇలా దోరగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇగో నూనె అంతా ఓడిపోతుంది. ఇగో నూనె అన్నది అసలు బ్రెడ్లో ఉండదండి. ఇగో ఇలా వచ్చేసిన దాన్ని ఇందులోకి వేసేసేయడం. వేసేసి ఉంచాలా అంటే అండి ఏమీ ఉంచక్కర్లేదు. ఇలా పెట్టేసి మళ్ళా కాస్త ఇంకోసారి ఇలా తిప్పేసి ఇప్పుడు ఈ పాకాన్ని కూడా ఇలా ఓడిచేసుకుని మనం ఒక పల్లెల్లోకి ఆరవిప్పుకోవచ్చండి. లేదా అలా ఒక దాని మీద ఒకటి. కొంతమంది పల్లెల్లోకి ఆరవిప్పుతారు అంటుకోకుండా ఉండటం కోసం. ఇగో ఇలా ఉంటుందన్నమాట అండి. అర్థమైందా? చక్కగా చాలా నాని చాలా బాగుంటుంది. మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా చప్పలిస్తూ చక్కగా తినచ్చండి, పళ్ళు లేని వాళ్ళ దగ్గర నుంచి కూడా. ఇక బ్రెడ్ది ఈ స్వీట్ అనేటువంటిది తయారు చేసుకోవడం మీకు అవగాహన అయ్యింది అనుకుంటున్నానండి. మరి మీరు కూడా ఈ బ్రెడ్ స్వీట్ని తయారు చేసుకుని ఎలా ఉంది ఏమిటి అనేటువంటి దానిని కామెంట్స్లో తెలియజేయండి. నేను చెప్తున్నాను కదండి, ఒక ప్యాకెట్ 15 నిమిషాల్లో తప్పితే 20 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఒక పొయ్యి మీద పాకం పెట్టుకుని పాకం వచ్చేగానే కట్టేసి నూనె మూకుడు పెట్టుకుని బ్రెడ్ వేసేస్తే అర్ధ గంటలో పొయ్యి దగ్గర క్లీన్ కూడా అయిపోతుందండి. అంత సులువుగా తయారు చేసేసుకోవచ్చు. మరి అదన్న అందరూ లైక్ చేయండి. మీ లైక్ వల్ల చక్కగా 10 మందికి వెళ్ళటం, దానివల్ల నాకు ఉపకారం జరుగుతుందండి. ఈ ఉపకారం పెద్దమ్మకు చేసినట్లుగా భావిస్తాను. అలాగే షేర్ కూడా చేయండి, కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.